హాయ్ నన్ను నేను మీ ఎలా ఉన్నారు, అంత బాగున్నారు? సో బాపట్లలోని పర్యాటక ప్రదేశాలు అయితే రెండు అయితే చూసారు. ఫైనల్ అయితే ఇది అన్నమాట. ఈ బాపట్లలో మూడు బీచ్లు ఉన్నాయన్నమాట. ఒకటి suryalanka beach, Odarevu beach, Ramapuram beach. Suryalanka beach అనేది మినీ గోవా అనమాట. సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది ఈ బీచ్, సూర్యలంక బీచ్ అనేది. ఓడరేవు బీచ్ అనేది chirala beach అనమాట. సో ఇది suryalanka beach అనేది బాపట్ల నుంచి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట. సో మనమైతే ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. మనం వెళ్తా ఉంటే స్టార్టింగ్ సూర్యలంక వెళ్ళే రూట్లో అయితే ఒక చెరువు అయితే కనపడింది. చెరువులో కొన్ని పడవలు ఉన్నాయన్నమాట. సో చుట్టూరు చూడండి, చెరువు అనమాట ఇది. మనమైతే బాపట్ల నుంచి చాలా దూరం అయితే వచ్చేసాం అనమాట. బీచ్ ఇంకంతా ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట. సూపర్గా ఉందన్నమాట వ్యూ అంతా. సో చుట్టూ చూడండి, అంటే అడవి ప్రాంతం అనమాట. suryalanka beach అనేది మొత్తం అడవి ప్రాంతం అనమాట. సో చుట్టూరు అయితే ఎక్కువగా అడవి ప్రాంతమే ఉండింది. ఇక్కడికైతే ప్రతి ఆదివారం చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు బీచ్కి. ఆదివారం అయితే చాలా చాలా ఎక్కువ మంది వస్తారు అనమాట ఈ బీచ్కి. ఇది ఒక మినీ గోవా లాంటిది అనమాట. మనకైతే మన జర్నీ అయితే చాలా స్మూత్గా సాగిపోతున్నాం. బైక్ మీద వెళ్తా ఉన్నాను. చుట్టూ ఈదురుగాలు అనమాట, ఎందుకంటే వర్షం పడతా ఉంది. నేను అక్కడ పడితే అక్కడ ఆగి వెళ్తున్నాను. ఈ ఆదివారం అయితే తెగబగ నేను ఖచ్చితంగా ఆదివారం రోజే వచ్చాను అనమాట ఈ బీచ్కి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉందన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో దారిలో వెళ్తుంటే సూర్యలంక బీచ్ దగ్గర ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనమాట. ఇక్కడ ఆర్మీ ట్రైనింగ్, రిక్రూట్మెంట్ అన్ని జరుగుతూ ఉంటాయి అనమాట. సో చూడండి అనమాట, అటవీ ప్రాంతం ప్రారంభమవుతుంది అనమాట. సో సూర్యలంక మనం ఎంటర్ అయితే అడవి ప్రాంతం అనేది వచ్చిందనమాట. సో సూర్యలంక అడవి గ్రామ పంచాయతీ అనమాట. సూర్యలంక అనేది ఒక అడవి గ్రామ పంచాయతీ అనమాట. మనమైతే చుట్టూరు suryalanka beach దగ్గరికి వచ్చినప్పుడు అయితే ఇలా ఉండిద్ది అనమాట స్టార్టింగ్. మీరు ఎప్పుడైనా బాపట్ల వస్తే ఈ బీచ్ని మాత్రం మిస్ అవ్వకూడదు. ఆంధ్రాలో ఎక్కడున్నా సరే ఒక్కసారి దీన్ని అయితే విజిట్ చేయండి. ఇది అయితే ఆంధ్ర మినీ గోవా అనమాట. సో చుట్టూ చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఈ ధరని అనమాట అటు చూపిస్తాను చూడండి, అంత చాలా అంటే చాలా బాగుంది అనమాట ఇది. సో చేపలు అవి పెట్టుకొని వెళ్తున్నారు, బోటింగ్ అంతా అటు ఉందన్నమాట. ఇది ఈ ధరని అనమాట. suryalanka beach అనేది చాలా బాగుంటుంది. ఇది అక్కడికైతే సూర్యుడు అంటే ఇప్పుడు వర్షాకాలం, ఎండాకాలమే వర్షాలు పడుతున్నాయి కాబట్టి సూర్యుడు రాలేదు. ఈ suryalanka beach దగ్గర అయితే చాలా మంచి ఫ్యామిలీస్ వచ్చి చాలా మంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనమైతే చాలా మంది ఫ్యామిలీస్లో కొంచెం ఇబ్బందికరంగా హెల్మెట్ అయితే పెట్టుకున్నాం అనమాట. బైక్ మీద వచ్చిన హెల్మెట్ అయితే తీయకుండా పోలీసులను చూస్తే సెల్యూట్ కొడతారేమో, బైక్ మీద వాడాలిరా హెల్మెట్, హెల్మెట్ అనేది బైక్ మీద వాడాలిరా బీచ్ దగ్గర కాదని చెప్పి నాకైతే సెల్యూట్ కొడతారేమో. సో దాన్ని అయితే ఎంజాయ్ ఎలా ఉండిద్దని చూపించడానికి వచ్చింది కదా. ఇప్పుడైతే మెయిన్ సెంటర్కి వెళ్దాం, ఎలా ఉండిద్ది మీరు అయితే చూస్తారనమాట. ఒక మినీ గోవా అని చూసిన ఫీల్ అయితే మీకైతే కలుగుతుంది. suryalanka beach అయితే చాలా మంచి బాపటి బాపట్ల నుంచి చాలా మంది వస్తారు ఇక్కడికి. అదైతే మొత్తం చూపిస్తాను చూడండి. సో ఇదనమాట Bapatla beach, Suryalanka beach. Starting gate నుంచి మెయిన్ ఎంట్రన్స్ నుంచి చూస్తే మనకైతే ఎలా ఉంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుంది అసలు చూడటానికి, వ్యూ అనేది సూపర్గా ఉంది కదా.
సో చుట్టూరు అయితే beach అనమాట. ఒక బీచ్లో కూర్చోడానికి బెంచీలు మంచం లాంటివి పెట్టారనమాట. బల్లాలు ఏమంటారు నాకు సడన్గా రాలేదు, బెంచీలు మంచం అని చెప్పి మేము కోపంగా ఏదో ఎతకారంగా అనుకోవద్దు, ఏమి అలా ఏముండదు. సో చూడండి, దూరం నుంచి జూమ్ చేసి మొత్తం అయితే మీకు అయితే ఈ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సండే కదా చాలా తక్కువ వచ్చారు. గుర్రం కూడా ఉందన్నమాట. చిన్నపిల్లలకి బైకులు సదుపాయం, తినడానికి ఐస్లో రిసార్ట్స్ అనమాట. సో haritha resort bapatla అనమాట. ఇది ఇక్కడే రిసార్ట్స్ అనమాట, haritha resorts. సో అలసిపోయిన వాళ్ళు చేయడానికి కుర్చీలు అవన్నీ బాగా డెకరేట్ చేసి బాగా పైన గొడుగులు అంతా వేసి బాగా ఉంచారన్నమాట. సో రెస్టా రెస్టారెంట్ అది హరిత రెస్టారెంట్. సో తాటి చెట్లు, ఈత చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. అవే రిసార్ట్స్ అన్ని చూడు, చాలా ఎన్ని ఉన్నాయి రిసార్ట్స్ అన్ని, చాలా పెద్దదన్నమాట ఈ beach, suryalanka beach అనేది బాపట్లోనే. గుంటూరు వాళ్ళు కూడా ఇక్కడికైతే ప్రతి ఆదివారం వస్తారు చాలా మంది. గుంటూరు అనే కాదు, విజయవాడ నుంచి కూడా ఇటు పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి కానీ వినుకొండ నుంచి కానీ ఇటు చాలా మంది వస్తారు. కొత్తపట్నం బీచ్ ఉంది ఇది ఒంగోలు, దానికంటే కూడా దీనికంటే ఎక్కువ మంది చాలా మంది వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూడండి అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు తెలిసినంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఇదే అనమాట, చాలా బాగుందన్నమాట. సో అంటే ఎక్కడైనా ఒకవేళ మేబీ ఉండొచ్చేమో వైజాగ్ బీచ్ అవన్నీ, ఎక్కడైతే చాలా బాగుంది వైజాగ్ బీచ్ అటు మనం ఇంకా వెళ్ళలేదు, చూడలేదు కాబట్టి మనం అప్పుడే ఒక నిర్ణయానికి అయితే రాకూడదు. ఇదైతే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఆంధ్రప్రదేశ్ దాకింది కానీ. సో ఇదైతే రాయలసీమలో అయితే ఎక్కడ బీచ్లు లేవు. ఈ ఉత్తరాంధ్రలో అయితే ఇంకా ఉత్తరాంధ్ర రాయలసీమలో ఇదే అనమాట. కోస్తాంధ్రకి వెళ్తే ఇంకా మిగతాది అనమాట. సో జనాలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం ఒక్కరికి వచ్చే కాబట్టి అంత ఎంజాయ్మెంట్ అనేది ఏముండదు అనమాట. సో suryalanka beach అయితే చూశారు కదా. ఇప్పుడైతే మనమైతే వాటర్ బీచ్ దగ్గరికి వెళ్దాం. సో చుట్టూ స్టార్టింగ్ వాటర్ బీచ్ అనేది chirala beach అనమాట. suryalanka beach నుంచి వాటర్ బీచ్కి ఇరవై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట. వెళ్తుంటే డ్రైవర్ మొత్తం తాటి చెట్లు కనపడినాయి. ఎక్కడ పెట్టినా రోడ్ల మీద ఎక్కడైతే తాటి గింజలు అమ్ముతా ఉన్నారనమాట. డజన్ అయితే అరవై రూపాయలు అనమాట. ఒక ఒక కాయ అయితే ఇరవై రూపాయలు అనమాట. అంటే నాలుగు కాయలు ఎలా పెడితే అమ్ముతారనమాట. మనకు కవర్లో వేసేస్తారు, లేదా అక్కడ ఇంత నుంచి చాలా అంటే చాలా బాగుంటాయి కాయలు. మనమైతే బైక్ మీద వెళ్తున్నాం, చాలా పీస్ఫుల్గా ఒక్కళ్ళమే బాగుందన్నమాట జర్నీ అనేది. మీరైతే చూశారు కదా, suryalanka beach ఉంది, వాటర్ బీచ్, chirala beach కూడా బాగానే ఉంటుందని మనకి తెలిసి చెప్పారు. అంటే మనం వెళ్ళి చూపిద్దాం ఎలా ఉందో, బాగున్నా బాగా అంటే చూ ఎక్కడికైనా చీరాల బీచ్కైనా చాలా మంది వస్తారు, చుట్టుపక్కల వాళ్ళు. suryalanka beach చాలా మంది ఎక్కువ మంది వస్తారు. ఎవరు అక్కడికి వచ్చినా అనేది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఒపీనియన్. ఈ వాటర్ బీచ్ అనేది అధికంగా చేపలు పడతారంట. దాని పక్కనే ramapuram beach, అంటే వాటర్ బీచ్ నుంచి ramapuram beach మూడు కిలోమీటర్ల డిస్టెన్స్. మనమైతే ఇప్పుడు మరి కాసేపట్లో అయితే వాటర్ బీచ్ దగ్గరికి వెళ్దాం. ఇదన్నమాట రూటు. అంటే మనం రూట్లో వెళ్తుంటే అంటే ఊర్లో ఏమి తగలవన్నమాట. ఈ చీరాల రూట్లో రెండు మూడు ఊర్లు తగిలే తర్వాత ఇంకా డైరెక్ట్ ఇవే అనమాట. ఎక్కడ పెట్టిన తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. మనమైతే ఈ తాటి చెట్లు
మొత్తానికి suryalanka beach ట్రావెల్ చేసి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న వాటర్ బీచ్కి అయితే వచ్చేసాం అనమాట. ఈ బాపట్ల జిల్లా అనమాట. మొత్తం మూడు బీచ్లు నేను చెప్పాను కదా, బాపట్ల జిల్లాలో Suryalanka beach, water beach, Ramapuram beach. Suryalanka beach అయిపోయింది. ఇప్పుడు వాటర్ బీచ్కి వచ్చి ఇది అయిపోతే మాత్రం రామాపురం బీచ్కి వెళ్తాను. సో మొత్తం అయితే అయితే మీకు సూర్యలంక సారీ వాటర్ బీచ్ చూపిస్తాను చూడండి.
suryalanka beach కూడా haritha resorts అలాగే ఇక్కడ కాపల్ గెస్ట్ హౌసెస్ అనమాట. సో చూడండి, వాటర్ బీచ్ దగ్గర కూడా గెస్ట్ హౌస్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనమైతే ఒక నెంబర్ కాంటాక్ట్ అయితే లేదు, మనకైతే బుకింగ్ కన్ఫర్మ్ చేసుకుని మనకైతే రూమ్లు ఇస్తారు. మీరు కావాలనుకుంటే ఆ నెంబర్కి చూపించాను కదా, దానికైతే కాల్ చేయండి. ఈ రూట్లో అనమాట మనమైతే ఇప్పుడైతే వచ్చింది. ఇప్పుడైతే ఆ బీచ్ దగ్గరికి అయితే రామ వాటర్ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అనమాట చాలా అంటే చాలా బోట్లు ఉంటాయి అనమాట. ఎందుకంటే అక్కడైతే అధికంగా చేపలు ఇవి ఎక్కువ పడతారు. సో అయితే చూడండి, మీకైతే బోట్లు ఎక్కువ కనపడతాయి మనకి. నేనైతే నడుస్తున్నాను ఇసుకలో, ఇసుకలో నడిచి పెట్టాను అనమాట. సో ఎక్కువ అధికంగా బోట్లు చాలా మంది చేస్తున్నారు అనమాట. చీరాల చుట్టుపక్కల వారు ఒంగోలు ఒంగోలు నుంచి కానీ ఇక్కడైతే ఒంగోలు నుంచి దాదాపు యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట. అంటే ఎంజాయ్మెంట్ కోసం ఎంత దూరం అని వస్తారు, అది వేరే విషయం. ఫ్రెండ్స్ అన్నాక, అబ్బాయిలు అన్నాక, అమ్మాయిలు అన్నాక, ఫ్యామిలీస్ అన్నాక ఈ బీచ్ దగ్గరికి ఎక్కువగా వచ్చేది బాగా ఎంజాయ్ చేస్తారు. కొత్తపట్నం బీచ్ దగ్గరికి కూడా బాగానే వెళ్తారు, ఇది ఒంగోలులో ఉండిద్ది. సో మొత్తంగా అయితే ఈ బాపట్లలో మూడు బీచ్లు ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇక్కడ కూడా తాటి చెట్లు బాగా చుట్టూరు బాగా జనాలు బాగా వచ్చారు అనమాట. ఇక్కడ బోట్లు ఇవన్నీ బాగా ఎక్కువ ఉన్నాయి. రిసార్ట్స్ అనమాట. ఇక్కడ రెస్టారెంట్లు కూడా రెండో మూడో ఉన్నాయి, వాటిని మనం చూపించలేదు. కానీ బోట్లు అయితే అధికంగా ఉన్నాయంటే ఇక్కడ ఈ బీచ్లు అయితే చీరాల బీచ్లు అయితే ఎక్కువగా చేపలు అవి పట్టి వేరే ఊర్లు వేరే ఊరు ఊర్లకి ట్రాన్స్ఫర్ అనేది చేస్తారనమాట. సో సూర్యలంక బీచ్తో పోలిస్తే ఇది కొద్దిగా చాలా తక్కువ.
ఈ వాటర్ బీచ్లు అయితే గాలి చాలా వేగంగా కొడుతుంది. మేబీ వర్షం పడే సూచనలు ఏమైనా ఉన్నాయేమో అవన్నీ తెలియదు. కానీ జనాలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎటు చూసిన జనాలే బాగా లోతుకి వెళ్తున్నారు. మరి అలలు ఏం లోకి వెళ్తాయేమో ఒక భయం లేకుండా తెగ తిరుగుతూ ఉన్నారు అనమాట. ఊరి పట్టుకోలే మనం ఎంజాయ్ చేయడం ఒక్కరం వచ్చాం కాబట్టి మనం ఈత దెయ్యం వీడియోకి వచ్చాం, వీడియో తీసుకొని దుబ్బేయటమే.
చేపలు అని చెప్పాం కదా. సో బోట్లు అయితే ఇక్కడే అనమాట. చేపలు ఎక్కడి నుంచి ఎక్కువ పెడతారు అనమాట. అధికంగా బోట్లు అంటే మనుషులకైతే బోటింగ్ అనేది ఉండదు అనమాట. సో మొత్తానికైతే రామాపురం బీచ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. వాటర్ బీచ్ అని చూశారు కదా, ఇక్కడ నుంచి ramapuram beach మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటే రెండు వానుకున్నామంటే వాటర్ బీచ్ చేపలు పట్టడం వల్ల కొంచెం నిర్మా కొంచెం దరిద్రంగా అంటే కొంచెం చూడటానికి బాగుంటుంది అనమాట. chirala beach అంటే ఇది ramapuram beach కూడా చీరాల కాకపోతే ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చేపలు పట్టరు, ఇక్కడ అంతా పరిశుభ్రంగా శుభ్రంగా నీట్గా బాగా క్లీన్గా ఉండిద్ది అనమాట. మనమైతే ఇప్పుడైతే రామాపురం బీచ్కి వెళ్ళి అక్కడ అది ఎలా ఉంది, దాని పరిస్థితులు ఏంటి, దాని ప్రభావం ఏంటి మొత్తం చూద్దాం. దారిలో వెళ్తున్నాం అనమాట. ఈ ramapuram beach అనేది వాటర్ బీచ్ నుంచి మొత్తం మూడు కిలోమీటర్లు కదా, ఇటు అయితే ఊర్లో ఏం తగలవు అనమాట. ఇంకా డైరెక్ట్ బీచ్ అనమాట. సో చుట్టూరు ఇలా రోడ్లు అన్నీ వేసి బాగా నీట్గా చూడటానికి బాగుంటుంది అనమాట. సో మొత్తానికైతే అటు పోయినా తాడి చెట్లు అనమాట. ఈ చుట్టుపక్కల తాడి చెట్లు, ఈత చెట్లు అనమాట. ఈత అంటే ఖర్జూరం కాయలు అంటారు కదా, ఆ చెట్లు అనమాట. మేబీ మీరు ఈ సమ్మర్లో బాగా తిని ఉంటారో తెలియదు, మనకైతే తెలియదు. కానీ నేనైతే చాలా బాగా తిన్నాను, ఎందుకంటే అక్కడ పెట్టిన ఇవే ఉన్నాయి కాబట్టి ఇసురుపక్క కొనుక్కొని తిన్నాను అనమాట. మొత్తానికైతే రిసార్ట్స్, రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయన్నమాట. సో చూడండి, ఒక రెస్టారెంట్లో అదే హోటల్స్ అనమాట. బీచ్ బీచ్కి అయితే వచ్చే మనం ramapuram beach, అది రెస్టారెంట్ బోర్డు అనమాట.
ఫైనల్ అయితే ramapuram beach దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. వాటర్ బీచ్, సూర్యలంక బీచ్ రెండు చూశారు కదా. వాటర్ అంటే chirala beach అనమాట, సూపర్ లాస్ట్ బీచ్ అనమాట. సో ఇప్పుడైతే మీకు ramapuram beach చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇదనమాట ramapuram beach స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అటుపక్క కార్లు అవి ఆపారనమాట. అటుపక్క వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళారు, ఇటుపక్క వచ్చే ఇటు వచ్చారు. చాలా మంది బాగా ఇక్కడ కూడా బాగా ఏంటంటే ఇది పరిశుభ్రంగా ఉంటుంది. ఎక్కడైతే చిన్నపిల్లలకి బైక్ ఇవన్నీ అయితే బాగా అనుకూలంగా ఉంటాయన్నమాట. మనమైతే ఇవన్నీ చూస్తూ ఉన్నాం కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ beach, శుభ్రంగా నీట్గా ఉందన్నమాట ఇది. సో ఇక్కడ కూడా అలలు బాగా కొడతా ఉన్నాయన్నమాట. ఇంతకు ముందు సూర్యలంక బీచ్ అనేది బ్యాన్ చేయడంతో అందరు ఎక్కడికే వచ్చేవాళ్ళు అనమాట.
ఇదనమాట ramapuram beach. దాంతో పోలిస్తే వాటర్ బీచ్తో పోలిస్తే చాలా బాగుంది అనమాట. బోట్లు అన్ని మూలన ఉన్నాయి. ఇటు వచ్చాను నేను, ఇద్దరికి వచ్చాను. బోట్లు ఎక్కడైనా బోటింగ్ అనేది ఓన్లీ ఫిషింగ్కే అనుకుంటా, జనాలు ఎక్కడానికి తిరగడానికి. ఇంతకు ముందు ఉండేది ఇప్పుడు ఆపేసినట్టున్నారు. అంటే లోపలికి వెళ్ళంగా లేదో అవుతుందంట ఈ మధ్యకాలంలో, అందుకని చెప్పి ఆపేశారు. జనాలు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, మనం కూడా ఎంజాయ్ చేస్తానే ఉన్నాం. తిరుగుతున్నాం మార్నింగ్ నుంచి రకరకాల ప్లేస్లు తిరుగుతూనే ఉన్నాను అనమాట. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకున్నాను. నచ్చిన నచ్చకపోయినా వీడియోని అయితే లైక్ చేయండి. చూద్దాం ఎలా ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది కామెంట్ చేస్తారు ఈ ప్లేస్ల గురించి.
సో ramapuram beach అనమాట. ఇది వరలు మనం చూసాం అన్నమాట. సో ఐసులు అమ్ముతున్నారు. సో చూడండి, లాంగ్ చాలా లాంగ్ డిస్టెన్స్ లో మొత్తం చాలా మంది అయితే బాగున్నారు జనాలు. ఇక్కడ కూడా అంటే ఆ సూర్యలంక బీచ్ లో ఉన్నంత మంది జనం వాటర్ బీచ్ దగ్గర లేరు, వాటర్ బీచ్ దగ్గర ఉన్నంత జనం రామాపురం లేరు. అంతా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందన్నమాట. ఎలా ఉన్నా సరే బీచ్ దగ్గరికి అయితే ప్రతి ఆదివారం చాలా మంది వస్తారు. నేను ఆదివారమే వచ్చానన్నమాట. ఆదివారం రావడంతో చాలా అధికంగా అధిక మొత్తం జనం అయితే వచ్చారు. మీరు
ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మూడు బీచ్లు అయితే చూశారు కదా. Suryalanka beach, Odarevu beach, Ramapuram beach అని మొత్తం అనమాట బాపట్ల జిల్లాకు సంబంధించిన అనమాట ఇవి. సో వీడియో చూపించానని చెప్పి వీడియోలో అంటే మేబీ మీకు రెస్టారెంట్లు ఇక్కడ సదుపాయాలు అవన్నీ కూడా చూపించాలి. మేబీ అవన్నీ చూపించాలంటే అక్కడ ఎవరు పెద్దగా బీచ్ల దగ్గర అయితే ఏమి లేవు. సూర్యలంక బీచ్ కాడ రిసార్ట్స్ అన్నీ ఉన్నాయి, కానీ అక్కడ ఆర్మీ ఫోర్స్ అనేది ఒకటి ఉందన్నమాట. దానివల్ల మనం ఏం చూపించలేకపోయాం, ఓన్లీ బీచ్ని చూపించగలిగాం. ఆ సూర్యలంక బీచ్లో దాదాపు ఒక four K five K members అయితే వచ్చి ఉంటారు అనమాట. తర్వాత ఇప్పుడు ఓడరేవు బీచ్కి వచ్చేసరికి ఆడ మామూలుగా ఉంది, ఆడ హోమ్స్ అది రెస్టారెంట్ లాంటిది ఏం లేదు, కానీ ఆడైతే ఒక గెస్ట్ హౌస్ లాంటివి ఉన్నమాట వచ్చిన వాళ్ళకి. ఆడైతే బోర్డు కూడా చూపించాము. అది ఫైనల్లీ ఇక్కడికి వస్తే మాత్రం ఇక్కడ రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి, ఈ స్టార్టింగ్లోనే ఉన్నాయన్నమాట రెస్టారెంట్లు అన్నీ. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. మనకి బంధం బంధుత్వాలు అనేది యూట్యూబ్ ద్వారా పెరుగుతూ ఉన్నది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తూ ఉంటా. బాయ్.